ఈరోజు Anantapuram గౌరవ జిల్లా జేడీ గారైనటువంటి ఉమామహేశ్వరమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు సంజీవరాయ ఫర్టిలైజర్స్ నందు నాగ్పూర్ నుంచి ఒక లారీలో ఈ సాల్మోన్ అనే బేర్ కంపెనీకి చెందిన 500 ml quantity గల బాటిల్స్ దాదాపుగా 117 కేసులు ఇక్కడ అక్రమంగా వచ్చి ఉన్నాయని సమాచారం మేరకు వెళ్ళి రైడ్ చేసి వాటిని సీజ్ చేసి, అదేవిధంగా ఆ బాటిల్ మందు ఒరిజినలా కాదా అని పరీక్ష చేయమని చెప్పి ఆదేశించి ఉన్నారు. వాళ్ళ మేడం యొక్క ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ రాగానే మన డ్రైవర్ గారిని విచారించగా 117 కేసులు ఇక్కడ సంజీవరాయ ఫర్టిలైజర్స్ నందు దించినానని చెప్పడం జరిగింది. ఆ లారీని కూడా ఇక్కడే పెట్టి వన్ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చి ఆ లారీని అదేవిధంగా ఆ డ్రైవర్ని వారు స్వాధీనం పరచుకోమని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ వచ్చిన 117 కేసుల సల్మాన్ 500 ml ఒక సరుకును స్వాధీనం చేసుకొని అదేవిధంగా ప్రయోగశాలకు ఈ నాణ్యత పరీక్ష కోసము పంపడం జరుగుతుంది. నాణ్యత ప్రమాణాల్లో ఒకవేళ ఇది డూప్లికేట్ సరుకు అని తేలిన వెంటనే ఈ సదరు డీలర్ పైన వెంటనే ఆయా క్రిమిసంహారక మందుల చట్టం ప్రకారము, అదేవిధంగా నిత్యావసర వస్తువుల చట్టం ప్రకారము చర్యలు తీసుకొనబడును.